బర్తిమయి అన్నటువంటి గుడ్డివాడు యెరికో పట్టణ వీధులలో భిక్ష ఎత్తుకునేటువంటి ఆ బర్తిమయి ఒక దినము యేసు ప్రభుల వారు జనసమూహముతో వెళ్ళుచున్నారు. ప్రభువుని చూడడానికి కనులు లేని కనులు లేక చూడలేకపోయాడు. కానీ ప్రజలందరూ వెళ్ళే సమయంలో చెవుల ద్వారా ఆయన ఒక మాట విన్నాడు. ఏంటి అనగా, నజరేయుడైనటువంటి యేసు. ఈ మాటలు ఆయన చెవుల ద్వారా కనులు లేకపోయినా విన్నటువంటి మాటలు హృదయానికి చేరాయి. హృదయానికి ఎప్పుడైతే చేరాయో నోటితో ప్రజలందరూ నజరేయుడైన యేసు అంటుంటే దావీదు కుమారుడా నన్ను కరుణించు అని అడిగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనులుండి కూడా చూడలేని నేటి సమాజాలలో, చెవులుండి కూడా వినలేని నేటి సమాజాలలో, నోరుండి కూడా ప్రభుని పిలవలేని నేటి సమాజాలలో ఇదిగో బర్తిమయిని ఒకసారి చూద్దాం. కనులు లేకపోయినను చెవులతో విని హృదయమందు విశ్వసించి నోటితో ప్రభువుని పిలిచాడు, ఒప్పుకున్నాడు. దేవుని వాక్యము తెలియపరుస్తుంది రోమాపత్రిక పది పదిహేడు వచనంలో, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని మాట వలన మాత్రమే కలుగును. క్రీస్తుని మాటలు విన్నాడు, చెవుల ద్వారా హృదయంలోనికి వెళ్ళింది, నోటి ద్వారా ప్రభుని రక్షించమని అడిగాడు. రోమాపత్రిక పది తొమ్మిదిలో ఉంది, యేసుక్రీస్తు దేవుడని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు. హృదయముతో విశ్వసించాడు, నోటితో ఒప్పుకున్నాడు, రక్షణను పొందాడు. ఆ కనులు గురుడితనానికి విడుదల పొందాడు, రక్షింపబడ్డాడు. సమాజంలో నేటి దినములలో కనులు ఉండి చెవులు ఉండి నోరు ఉండి కూడా ఎలాగ ఉన్నారంటే, కనులతో దేవుని చూస్తున్నారు, నోటితో దేవుని స్తుతిస్తుంటున్నారు, కానీ హృదయంలో మాత్రము దేవుని విశ్వసించలేకపోతున్నారు. హృదయంలో దేవుని విశ్వసించలేకనే జీవితాలలో రక్షింపబడలేక అనేక దీవెనలు పొందలేకపోతుంటున్నాడు. అందుకే మత్తయి సువార్త పదమూడు పద్నాలుగులో దేవుని వాక్యం సెలవిస్తుంది యేసుక్రీస్తు ప్రభుల వారు పలికినటువంటి మాట. ఎందుకనగా నా ద్వారా స్వస్థత పొందుకుండునట్లు, నా ద్వారా వారు మేలు అనుభవించకుండునట్లు, నా ద్వారా అనేకమైన ఆశీర్వాదాలు పొందకుండునట్లు నేటి సమాజములలో, నేటి సంఘములలో వారి హృదయము క్రొవ్వినది, వారి యొక్క చెవులు మందగిలినవి, వారి కన్నులు మూసుకొని పోబడి ఉన్న ప్రియ దేవుని బిడ్డలారా.